హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. హ్యాపీ సండే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నాను. అవైతే తిరుమల హిల్స్ అండి. మన ఇంటి దగ్గర నుండి చూస్తూ ఉంటే తిరుమల హిల్స్ కనిపిస్తూ ఉంటాయి. ఇదైతే మన గార్డెన్ ఫ్రెండ్స్, ఎలా ఉందో చూడండి. చాలా చాలా మొక్కలన్నీ పోయినాయి అని ప్రతిసారి చెప్తూ ఉంటా కదా. ఇప్పుడైతే కొత్త కొత్త చిగుర్లు పెట్టి వస్తున్నాయి. ఇదైతే స్వీట్ లెమన్ అండి. స్వీట్ లెమన్ కాదు, టేబుల్ లెమన్ ఏదో చెప్పారు, మర్చిపోయాను ఫ్రెండ్స్. ఇదైతే చిన్న చెట్టుకే విరగాస్తాయండి నిమ్మకాయలు. ఇదైతే మందారము. రకరకాల మందారాలు మన గార్డెన్లో ఉండేవండి, చాలా వరకు పోయినాయి. ఉన్న వాటిల్ని అలా జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తున్నాను. పారిజాతం మొక్క చూడండి, మొత్తం మొగ్గలు తొడిగేసింది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఉదయాన్నే వచ్చామనుకోండి టెర్రస్ పైకి, అసలు ముందు ఇలా కనిపించేవి కాదండి మొగ్గలు. ఒక వారంలోనే చెట్టు నిండా మొగ్గలు వచ్చేసాయండి. మొత్తం కొమ్మలే కనిపించేవి. వారంలోనే మొత్తం చెట్టుకి మొగ్గలు వచ్చేసాయి, బాగా విరగబూస్తున్నాయండి. మరి టెర్రస్ గార్డెన్లో ఇలా మొక్కలు ఉండడము, ఇలా పారిజాతం పెద్ద వృక్షం అవుతుంది కదండి. ఆ పారిజాతం మొక్కే ఇంత చిన్న దాంట్లోనే పూలు ఎన్ని వస్తున్నాయా అనిపిస్తుంది. టెర్రస్ గార్డెన్లో ఏదైనా చేయొచ్చండి. మన గార్డెనర్స్ చూపిస్తూ ఉంటారు కదా, వాళ్ళే నాకు ఇన్స్పిరేషను. ఇక్కడైతే మెడిటేషన్ సెంటర్లో రాఖీ ఫెస్టివల్ జరుగుతుందండి. అందుకనేసి ముందు రోజే పూలు సిద్ధం చేస్తున్నాము. అంటే నిన్న వెళ్ళి కట్టామండి, నిన్న వ్లాగ్ ఇది. నేనే ప్రిపేర్ చేస్తున్నాను, నాతో కూడా ఇంకొక అమ్మాయి కడుతూ ఉంది. ఇద్దరము బంతి బంతి పూలు, అలాగే రోజాలు, ఆకులు, అవి నూరు వరహాల మొక్క ఉంటుంది కదండి మాను, అందులో నుంచి ఆకులు తీసుకొచ్చి మడత పెట్టి గుచ్చి కుడుతున్నామండి. ఇలాంటి మాల చాలా పెద్దగా కుట్టాలండి. అంతా మొత్తం కలిపి తొమ్మిది అడుగులు రావాలి. తొమ్మిది ఇటు ఐదు నాలుగున్నర, ఇటు నాలుగున్నర మూర, అడుగులు కాదు మూర, నాలుగున్నర మూర ఇటు, నాలుగున్నర మూర అటు, రెండు మాలలుగా కట్టి జాయింట్ చేస్తాం ఫ్రెండ్స్. మధ్యలో కుచ్చులు వస్తాయి. అదిగోండి, అది కూడా బంతులు సైజుల వారీగా కుట్టాలి. లాస్ట్ ఎండింగ్కి వచ్చేసరికి సన్నగా ఉండాలి, స్టార్టింగ్లో పెద్దవి కనిపించాలి. అదిగోండి వేసున్నాను చూసారా ఫోటోకి. ఇక్కడైతే శివ తండ్రి బ్రహ్మ బాబా అని పిలుస్తామండి వీళ్ళని మేము. అంటే బ్రహ్మ ప్రాణం పోస్తారు అంటారు కదా.
జ్ఞానదానము ఆయన ముఖాంతరంగా శివుడు ఇస్తారండి. అది రాఖీ ఫస్ట్ మా టీచర్కి, రేణిగుంట టీచర్కి పెద్ద టీచర్ కడుతున్నారు ఫ్రెండ్స్. ఈ జ్ఞానంలో ఉండే వాళ్ళకైతే అన్నీ అర్థమవుతాయి. కొత్తగా చూసే వాళ్ళ కోసం చెప్తున్నాను. తిలకం పెట్టారు కదా, గద్దె దగ్గర అంటే సీట్ దగ్గర కూర్చో నిల్చో ఉన్నారు కదా, వాళ్ళు పెద్ద టీచరు. అంటే కర్ణాటక తిరుపతి జోన్కి హెడ్ అండి వాళ్ళు. చాలా మృదు స్వభావి, శీతలంగా ఉంటారు, స్నేహాన్ని ప్రేమను ఇస్తారండి. నాకైతే వాళ్ళని చూస్తే నా అమ్మ లేని లోటు తీరిపోతుంది. ఇప్పుడు రాఖీ కడుతున్న వాళ్ళ వాళ్ళు పెద్ద అమ్మ అనుకుంటా నేను. ఇక్కడ రేణిగుంటలో ఉండే టీచర్ వీళ్ళండి. మీ టీచర్ ఏం చెప్తారు ఎలాగంటారు కదా, ఇక్కడ కూర్చొని ఉన్నారు చూసారా, వాళ్ళ ద్వారా నేను స్టార్టింగ్లో జ్ఞానం తీసుకున్నాను. ఒక్కొక్కరి పేరు, ఒకరి పేరు ప్రసన్నక్క, ఇంకొకరి పేరు పెద్దవాళ్ళ పేరు లీలా బెహంజీ అని పిలుస్తాము. ఇటు తిలకం పెట్టించుకొని రాఖీ కట్టించుకుంటున్న వాళ్ళు కమలక్కండి. గిఫ్ట్ ఇస్తున్నారు రాఖీ కట్టి. ఇక్కడైతే ఒక వంద మంది దాకా విద్యార్థులు వచ్చారండి. తిరుపతి చుట్టుపక్కల ఊర్లు, మాత్ర అంటే లేడీస్కి ఏమో గదిలో ఇచ్చే హాల్లో వదిలేసి జెంట్స్ అంతా బయట కూర్చున్నారు ఫ్రెండ్స్. మా విద్యార్థులు కో స్టూడెంట్స్ వీళ్ళందరూ కూడా తిరుపతి నుండి, తిరుపతి పక్కన విలేజ్ నుండి, ఇటు పుత్తూరు దగ్గర ఉండేవాళ్ళు అందరూ వచ్చారు ఫ్రెండ్స్. అందరము కూడా ఒక తల్లి పిల్లల్లాగా ఉంటాము. ఇది గిఫ్ట్ ఇచ్చారు పెద్ద సిస్టర్ అంటే పెద్ద టీచరు వీళ్ళకి, రేణిగుంట టీచర్కి గిఫ్ట్ ఇచ్చారు ఫ్రెండ్స్. అందరూ క్లాప్స్ కొడుతున్నారు. అలా చాలా ఉత్సాహంగా ఉంటుంది రాఖీ కట్టుకోవడము, స్వీట్ తినడము, భోజనాలు కూడా ఉంటాయి ఫ్రెండ్స్. అన్ని వెరైటీస్ వెజ్జే ఉంటుంది, నాన్ వెజ్ కాదు. అదిగోండి రిటర్న్ మళ్ళీ పెద్ద టీచర్కి రాఖీ కడుతున్నారు మా రేణిగుంట టీచర్ టీచర్ అమ్మ. ఆ మధ్యలో నించో ఉన్నారు చూసారా అటుపక్క, వాళ్ళు తిరుపతి సెంటర్లో ఉంటారు ఫ్రెండ్స్. ఇది వరల్డ్ వైడ్గా ఉంది. ఓం శాంతి మెడిటేషన్ సెంటర్ అని మేము పిలుస్తూ ఉంటాము. మా ఇంట్లో వాళ్ళేమో స్కూల్కి వెళ్తున్నావు, క్లాస్కి వెళ్తున్నావు అలాగ ఇలాగ అంటారు. కానీ ఇదంతా విద్యార్థి జీవితం అండి. చాలా బాగుంటుంది ఇక్కడికి వస్తే.